Welcome to TG24TV. నేను సుమలత. Hanumakonda జిల్లా DharmsagarMandal Saipet గ్రామంలో BRS గ్రామశాఖ అధ్యక్షుడు మామిడి కుమార్ ఆధ్వర్యంలో BRSParty కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి StationGhanpur నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే TatikondaRajaiah ముఖ్య అతిథిగా పాల్గొని Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఈ నెలలో జరగబోయే BRS రజతోత్సవ మహాసభను జయప్రదం చేయాలని రాజయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BRSParty మండల నాయకులు బొడ్డు ప్రభుదాస్, కర్ర సోమిరెడ్డి, సాయిపేట మాజీ సర్పంచ్ మామిడి రవీందర్, రత్నాకర్, సురేష్, రాజేందర్, చిరంజీవి, మండల గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయితే మనందరూ కూడా తెలుసు, KCR గారు మరి 14 సంవత్సరాలు మరి నిరంతర పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం KCR సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే నినాదంతో మరి కేంద్ర ప్రభుత్వం మెడలొంచి భారతదేశంలో ఉన్న దాదాపు 37 రాజకీయ పార్టీలను ఒక్కటి చేసి అందరి చేత జై తెలంగాణ అనిపించి ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మరి జై తెలంగాణని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అందరూ కూడా సహకరించడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఉద్యమ పార్టీనే మరి అధికారంలోకి రావడం జరిగింది. దాంతో మరింత బాధ్యతలు పెరిగి మనము తెలంగాణ ఉద్యమ సమయంలో ఏదైతే మాట్లాడినామో వాటిని నెరవేర్చడానికి ప్రధానంగా మనం మాట్లాడినాం మన నీళ్లు మనకు కావాలని. అంటే నీళ్లు అంటే సాగునీరు. ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఎక్కలేని విధంగా 10 సంవత్సరాలలో దాదాపు 1,40,00,000 ఎకరాలకు నీళ్లు అందించే స్థాయికి ఇది. కోటి ఎకరాల మాగాని అనుకుంటే ఇంకా 40 లక్షలకు ఎక్కువ ఇచ్చే విధంగా, గణపురకు 1 లక్ష ఎకరాలు అనుకుంటే 1.5 లక్షల ఎకరాలకు ఇవాళ సాగునీరు అందించే స్థాయికి వెళ్ళినాం. ఒక పక్క కాళేశ్వరం ద్వారా, రెండో పక్క దేవాదుల ద్వారా, పైన ఎస్ఆర్ఎస్పి మరి పునర్జీవ పథకం, అటు మొక్కన పాలమూరు రంగారెడ్డి, కిందికి వెళ్ళేది ఉంటే సీతారామ ప్రాజెక్ట్, వీటన్నిటి ద్వారా కొత్తగా ఆయకట్టును పెంచడమే కాకుండా సమృద్ధిగా భూగర్భ జలాలు పెరిగే విధంగా ముందుగా అన్నిటికంటే ముందుగా చెరువులను మరమ్మతులు చేయడం కోసం ప్రతి ఊర్లో ఉన్న ప్రతి చెరువును మరమ్మతు చేసి కట్టను గట్టిగా చేసుకొని, తూములు గట్టిగా చేసుకొని, మత్తడిని కూడా గట్టిగా చేసుకొని, ఆ రకంగా ఆకాశం నుండి పడే ప్రతి చినుకును ఒడిసి పట్టుకునే విధంగా చెరువులను మరమ్మతు చేసుకొని మిషన్ కాకతీయ ద్వారా దాదాపు 4500 చెర్లను మిషన్ కాకతీయ ద్వారా మనం చెర్లన్నీ కూడా మరమ్మతు చేసుకున్నాం.
అంతేకాకుండా నీళ్లు అన్నప్పుడు సాగునీరుతో పాటు తాగునీరు, భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా శుద్ధి చేసిన నీళ్లు ఇంటింటికి ఇచ్చిన చరిత్ర లేదు. ఈరోజు ప్రతి ఇంటికి మరి నల్లా పెట్టి ప్రతి ఇంటికి తాగడానికి నీళ్ళు ఇచ్చిన చరిత్ర, ప్రతి ఊర్లో అవసరం ఉన్నన్ని వాటర్ ట్యాంకులు కట్టి దాదాపు 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మిషన్ భగీరథ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అంతేకాకుండా ఈరోజు ఒక నీళ్ళ విషయానికి వచ్చినప్పుడు తర్వాత అనేక చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఎప్పుడైతే మొత్తంలోనే కిందికి వెళ్తాయో వాగుల మీద చెక్ డ్యాములు పట్టుకొని భూగర్భ జలాలు పెరగాలని చూసినాం. వాగులన్నీ పోయి మళ్ళీ సముద్రంలో కలవకుండా గోదావరి మీద లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం నీళ్లు కట్టుకున్నాం. మన గణపురం నియోజకవర్గం దేవాదుల ద్వారా దాదాపు 5.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం 3 దశలలో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 దాదాపు ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు గణపురం నియోజకవర్గంలో మరి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించే కార్యక్రమం మనకు మిషన్ మరి మనకు దేవాదుల ద్వారా ఉండే. అదేవిధంగా మనకు సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి 365 రోజులు 24 గంటలు పంపింగ్ చేసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలయ్యే విధంగా మనం కార్యక్రమం చేసుకున్నాం. దురదృష్టవశాత్తు ఈ 15 నెలల కాంచెల్లి ఓ ప్రణాళిక లేకుండా ఓ సమీక్ష లేకపోవడం వల్ల ఎక్కడ అందరి నీళ్ళు చేయాలంటే BRS పార్టీకి ప్రభుత్వానికి పేరు వస్తుందనే ఉద్దేశంతో 15 నెలలు ఇరిగేషన్ ప్రాజెక్టులను పట్టించుకోకపోవడం వల్ల కేవలం 6 కోట్ల రూపాయలు మరి బకాయి పెడితే ఆ బకాయి చెల్లించేది ఉంటే మరి పంపులు ఎప్పుడో ఆన్ అయ్యేది ఉండే. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి దీని మీద అవగాహన లేదు. ఒకవేళ ఉన్నా కూడా నేను BRS పార్టీ నుండి గెలిచిన ఈ పేరు ఎక్కడ BRS పార్టీకి వస్తుందో, నేను కాంగ్రెస్కి పోయినా ఎక్కడ పెట్టినా నన్ను తిడతారనే ఉద్దేశంతో మొత్తం ప్రజలకు తప్పించుకొని తాగునీరును ప్రజలకు రైతులకు అందించుకోకుండా ఈరోజు వందలాది ఎకరాలలో పంటలు ఎండిపోవడానికి కారణమైంది. సో ఆ రకంగా ఇవాళ దేవాదుల ద్వారా గణపురం నియోజకవర్గానికి 1,50,000 ఎకరాలకు నీళ్లు అందించే కార్యక్రమం. మన గణపురం నిండిన తర్వాతే వర్ధన్నపేటకు, మన గణపురం నిండిన తర్వాతనే పాలకుర్తికి, మన గణపురం తర్వాతనే జనగాంకు, మన గణపురం తర్వాతనే హుస్నాబాద్కు, గణపురం తర్వాతనే Hanumakonda కావచ్చు, కింద పరకాలు కావచ్చు, తర్వాత ఆలేరు కావచ్చు. ఈ రకంగా గణపురము సమృద్ధిగా నీళ్ళు అందించడానికి మనం ప్రణాళిక చేసుకొని ముందుకెళ్ళినాం. సో ఆ రకంగా నీళ్ళ విషయంలో గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మన రవీంద్ర ఇక్కడ సర్పంచ్గా ఉన్నప్పుడు పల్లె ప్రకృతి వనం అని కార్యక్రమం పెట్టేసి ఒక వనము, తర్వాత ప్రతి ఊరికి శ్మశాన వాటిక, తర్వాత సీసీ రోడ్లు, గ్రామాలు శుభ్రంగా ఉండడం కోసం స్వచ్ఛందంగా ఎక్కడ చెత్త చెదారం లేకుండా తీసే కార్యక్రమాలు, పాడుబడ్డ బాయిలను మరి పూడ్చే కార్యక్రమాలు, ఆ రకంగా అనేక రకాలుగా మరి గ్రామానికి అవసరాలు ఏదైతే ఉంటాయో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టరు, ఒక ట్రాలీ, ఒక ట్యాంకరు, ఇట్లా రకరకాలుగా గొప్పగా మరి ఏర్పాటు చేయడం కాకుండా దాంట్లో 10% నిధులు గ్రీన్ బడ్జెట్ అంటే చెట్ల పెంపకానికి మన గ్రామ పంచాయతీ బడ్జెట్లో 10% దానికి వాడుకునే విధంగా ప్రతి గ్రామం కూడా సస్యశ్యామలంగా 10 ఏళ్ళు చూస్తే ఎక్కడ చూసినా కూడా సస్యశ్యామలంగా ఉండే అవపడదు. ఇప్పుడు ఈ 15 నెలల కాంచెలు ఎక్కడ చెట్లకు నీళ్లు పోసుడు లేదు, మళ్ళీ పల్లె ప్రకృతి వనాలు నిండిపోయినాయి, ఎడారి లెక్క అయిపోయింది. సో కాబట్టి ఈ రకంగా మరి కాంగ్రెస్ ఏం పట్టించుకోవట్లేదు. మనకందరూ తెలుసు, 200 ఉన్న పెన్షన్ 2000 పెన్షన్ చేసుకున్నాం, వికలాంగులకు 500 ఉన్న పెన్షన్ 4000 చేసుకున్నాం, చేనేత కార్మికులకు, గీతా కార్మికులకు, ఒంటరి మహిళలకు, HIV positive ఉన్న వాళ్ళకు, రీనల్ ఫెయిల్యూర్ డయాలసిస్ చేసుకునే వాళ్ళకు మానవీయ కోణంలో అందరికీ మనము పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఇట్లా చెప్పుకునే పోతే అనేక రకాలుగా మరి రైతు కోసం మనందరూ కూడా తెలుసు, రైతు కోసము రైతు బంధు పేరుతోటి ఎకరాకు మరి పసలకు 5,000, సంవత్సరానికి 10,000. సో అట్లా మొత్తం 7 సంవత్సరాల కాలంలో 73,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో డైరెక్ట్గా పడ్డది. 73,000 కోట్ల రూపాయలు పడ్డాయి. తర్వాత 28 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కింద, అంటే 1,00,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతుల ఖాతాలో ఎలాంటి మధ్యవర్తులు లేకుండా పడ్డ సంగతి తెలుసు. అదేవిధంగా ఉచిత కరెంటు, 24 గంటల ఉచిత కరెంటు ప్రతి సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉచిత కరెంటు ఏర్పాటు చేయడం.
ముఖ్య కార్యకర్తల సమావేశానికి రేపు జరగబోయే 27 తారీఖు రజతోత్సవ బహిరంగ సభ కార్యక్రమాన్ని గురించి ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి గ్రామశాఖ అధ్యక్షులు మామిడి కుమార్ గారికి, గౌరవనీయులు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన స్థానిక మాజీ డిప్యూటీ సీఎం, మన StationGhanpur అభివృద్ధి ప్రదాత, StationGhanpur అంటేనే రాజన్న అడ్డగా 4 సార్లు ఏకధాటిగా ఓటమి లేని చరిత్రగా నిలిచినటువంటి మన తెలంగాణ రాజన్నకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఎదగడానికి కూడా రాజన్నే కారణం. ఎందుకంటే నేను ఎక్కడనో ఉండి 2007లో కొంచెం నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉండే, అంతవరకు దాకా రాజకీయంగా బయటికి రావాలి, నేనేందో అనేది బయటికి వచ్చి చూపించాలి, నా ప్రతాపం ఏందనేది.
Subscribe చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए.